Welcome back to Bammagari Muchatlu. ఉల్లిపాయ ముక్కలు కోసుకొని చెక్కలు వండుకుందాము. ఉల్లిపాయ ముక్కలు.
మొన్న 10 రూపాయలు నీకు ఇవ్వాలంటారు వాళ్ళు.
ఎవరు?
మిల్లు
ఏమో మరి.
ఇవ్వాలని.
గుర్తులేదు నాకు.
నువ్వు దేనికి వెళ్ళా? కారానికి వెళ్ళావా?
ఎప్పుడు?
మామూలుగా పిండికి వేయించుకొని వెళ్ళావు ఎప్పుడన్నా?
వరిపిండికే వెళ్ళా.
డబ్బులు ఇవ్వాలంట నీకు, ఇవ్వాలని తీసుకోవాలి ఇప్పుడు నా దగ్గర.
ఆహా, గుర్తుంది అయితే నాకే గుర్తులేదు, ఆయనకే గుర్తు పెట్టుకున్నాడు. 20 ఇస్తే గుర్తు లేక కాదు, ఆయన చిల్లర లేక కాదు, నేను ఆ బజారీ దాకా పోయేస్తానండి ఎందుకు తెచ్చుకోవడానికి వెళ్ళా. ఇక వచ్చినా కాబట్టి పిండి తీసుకుని వచ్చేసి ఉంటా.
అదే 10 రూపాయలు ఇవ్వాలి నీకు, తీసుకో.
ఇప్పుడు అమ్మాయి వచ్చి ఎత్తుకుపోయింది ఎవరో ఒక అమ్మాయి 20 రూపాయలకు పండుకాయ.
ఎవరు?
ఎవరో ఒక అమ్మాయి 20 రూపాయలకి ఎత్తుకుపోయింది అంటున్నా.
అదే ఉన్నాయా మంచి కాయలు ఇంట్లో?
మంచిగా ఉంటే ఇచ్చా.
అయితే మరి.
12 కాయలు వేసి ఇచ్చి, పెద్ద పెద్ద అయ్యి కొంచెం.
అయితే 12 ఇవ్వచ్చు, ఇబ్బంది లేదు.
పెద్ద అయ్యి లావుకాయ ఏరే పెట్టినట్టుండి ఒక కవర్లో అవి ఉన్నాయి.
గుడ్డలు తీసావా ఈరోజు?
ఇవాళ అసలు ఎవరు గుంజారు?
ఓహో, వస్తలేదు కదా.
ఇవాళ గుంజలేదుగా.
అదే అదే.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కోసుకొని వరిపిండి వేసుకొని ఉల్లిపాయ చెక్కలు చేసుకున్నామండి. కలుపుకుందాం పిండి. సాల్ట్ వేసుకుందాం. సాల్ట్, తగిలేవు.
పగలబెట్టాలి.
అదే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, వరిపిండి, జీలకర్ర కొంచెం.
కొద్దిగా పసుపు, కొద్దిగా కరివేపాకు వేసుకుంటే కొంచెం కరివేపాకు, కొద్దిగా నెయ్యి వేస్తాను మెత్తదనం కోసం. కొద్దిగా నెయ్యి వేస్తాను పొద్దున కాసి.
ఉండయా పాలు?
ఆ?
పాలు ఉండయా?
ఉన్నాయి.
అది బూస్ట్ చేసి ఇవ్వరాదు.
పాలలోనా?
నువ్వు కూడా దాగి నాకు కాసింది కొంచెమైంది పాలు.
సరే, పిండి కలిపాడు పెట్టి చేయగడుక్కుని
కలుపుకోను, కలుపుకున్నాక ఇది దాపం చేయకుండా ఉంచుతావా?
ఆరినాక మూత పెట్టి పైన పెట్టేసాను. వీళ్ళకి నాలుగు, వాళ్ళకి నాలుగు, సీఎం గారు వస్తే నాలుగు, మనకి సరి నాలుగు, అప్పటికి 20 అయితే సరిపోతుంది.
అవుతాయా అంతవరకు?
20 అవుతాయిలే, ఎందుకు? బియ్యం అయిపోతాయి అనుకుంటే మళ్ళీ ఈసారి ఒక 5 కిలోలు తీసుకుంటే పోదు.
తీసుకో.
అప్పుడప్పుడు ఇయ్యే రేటు అన్నిటికన్నా. పిండి కలిపానండి ఉల్లిపాయ చెక్కలకి. బండి పెట్టి నూనె పోస్తుంది. ఆ నూనె కాగితే ఉల్లిపాయ చెక్కలు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అన్నీ వేసి కాల్చుకుంటే బాగుంటుంది టేస్ట్గా. వినాయక విఘ్నేశ్వర.
నాన్నగారు ఏం కాదు, ఆనిస్తుంది. అదే ఎనిమిది.
ఇప్పుడు ఆకలి అయితే
కాలితే ఉల్లిపాయలు బాగా కాలుతాయి.
ఆ?
కొంచెం కాలనిచ్చే తీయాలి.
ఎప్పుడు కాలే పిచ్చి నీకు.
అంటే కాలితే ఉల్లిపాయ.
పళ్ళు ఉన్నాయి కదా నీకు, అందుకని ఆ బాధ తెలీదు. కాలాలో కాలాలో అనేది అందుకు. పళ్ళు ఉన్నాయి కదా, ఇబ్బంది లేదు. పళ్ళు ఉన్నాయి కదా నీకు, ఇబ్బంది లేదయ్యా బాబు. అంటే ఎర్ర కాలనిచ్చి తింటే బాగుంటాయండి టేస్ట్ ఉల్లిపాయ చెక్కలు.
ఇదిగోండి, దాంట్లో వండాను. అప్పుడప్పుడు చేస్తామండి. ఈ వరిపిండి పట్టించుకొచ్చి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ సగానికి సగం వేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.